స్నేహితులు నలుగురూ కలిసి అడవిలోకి వెళ్తుంటారు.
అరేయ్, ఇప్పుడు మనకున్న శక్తులతో మనం ప్రపంచాన్నే ఏలొచ్చు తెలుసా? మనం ఏమైనా చేయొచ్చు. అంతెందుకు, తలుచుకుంటే ప్రపంచంలో అందరికంటే డబ్బున్న వాళ్ళం కూడా అవ్వొచ్చు.
రాజా, నిజమే, మీకు చాలా శక్తులు ఉన్నాయి. వాటితో చాలా డబ్బు సంపాదించగలం. నీకు తెలుసా, త్రేతాయుగంలో సుగ్రీవుడి అన్న వాలి అని ఒకడు ఉండేవాడు. చాలా బలవంతుడు. కాని తప్పు చేయడం వలన అతని పరిస్థితి ఏమైందో తెలుసు కదా? అంతెందుకు, సాక్షాత్తు పరమశివుడి ఆత్మలింగం తీసుకోగలిగిన మహాభక్తుడు రావణుడు. అత్యంత బలవంతుడు. అలాంటివాడు తప్పు చేయడం వలన ఏం జరిగిందో చెప్పమంటావా? ఈ శక్తులతో మనం ఏమైనా చెయ్యవచ్చు అంటున్నావ్. మనం మన అమ్మానాన్నలతో మాట్లాడగలుగుతున్నామా చెప్పు? మనం అడిగితే దేవేంద్రవర్మ ఎంత డబ్బు అయినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కదా. కాని నువ్వే ఆ డబ్బు కాకుండా అమ్మానాన్న దగ్గరకు వెళ్ళడానికి అవన్నీ వదిలేసి వచ్చావ్, గుర్తుందా?
నన్ను క్షమించు జ్యోతి, అత్యాశ నన్ను అలా మాట్లాడించింది.
జ్యోతి చెప్పింది అక్షరాల నిజం. శక్తులు ఉన్నాయని విర్రవీగితే మనం కూడా చరిత్రలో తప్పుడు వ్యక్తులుగా మిగిలిపోతాం.
అవును, అందుకే మనందరం కలిసి ఒక ప్రమాణం చేయాలి.
ఏంటి ఆ ప్రమాణం?
మనకున్న ఈ శక్తులని ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడానికి తప్ప మన స్వార్థం కోసం కానీ, పేరు కోసం కానీ, డబ్బు సంపాదించడం కోసం కానీ ఉపయోగించకూడదు. అంతేకాదు, మనకి ఇలాంటి శక్తులు ఉన్నట్టు అందరికీ చెప్పకూడదు. దానివల్ల ఎలాంటి ప్రమాదాలు వస్తాయో ఎవరికీ తెలియదు.
పవన్ చెప్పిన మాటలకు అందరూ అంగీకరిస్తారు. అందరూ వారి శక్తులను స్వార్థం కోసం కాని డబ్బు కోసం కాని ఉపయోగించమని ప్రమాణం చేస్తారు. ఈ శక్తుల గురించి వాళ్ళ నలుగురికి తప్ప వేరే ఎవరికీ చెప్పకూడదు అని కూడా ప్రమాణం చేస్తారు. ఆ తరువాత నడుచుకుంటూ వెళ్తూ అడవిలో మొదటిగా వచ్చిన ప్రదేశానికి చేరుకుంటారు. ఆ ప్రదేశానికి చుట్టుపక్కల టైమ్ మెషిన్ కోసం నలుగురు నాలుగు వైపులా వెతుకుతూ ఉంటారు. అలా వారు ఎంతసేపు వెతికినా కొంచెం కూడా ఉపయోగం లేకుండా పోతుంది. బాగా అలిసిపోయి వాళ్ళు నలుగురూ ఒక చెట్టు కిందకు వచ్చి కూర్చుంటారు.
మనం తిరిగి ఇంటికి వెళ్ళగలమా? అమ్మానాన్నల్ని చూడగలమా? నాకు నమ్మకం పోతుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అవును, మా అమ్మానాన్నలు ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తూ ఉన్నారో, ఎంత బాధపడుతూ ఉన్నారో.
వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక పురుగు వచ్చి జ్యోతి మణికట్టు మీద వాలి కుడుతుంది. జ్యోతి ఆ పురుగును కొట్టడానికి మణికట్టు మీద కొడుతుంది. అయితే ఇంతలో ఆ పురుగు అక్కడి నుండి ఎగిరి జ్యోతి ముఖం ముందు రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. జ్యోతికి ఆ పురుగు తన చెవిలో ఎక్కడ దూరుతుందో అని భయం వేసి ఆ పురుగును కొట్టడానికి తన చేత్తో ఆ పురుగు వెనక రౌండ్గా తిప్పుతూ ఉంటుంది. వెంటనే వాళ్ల ముందు ఒక రౌండ్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఆశ్చర్యంగా వాళ్లకి జ్యోతి చెయ్యి తిప్పిన రౌండ్ పోర్టల్ నుండి ఒక పోలీస్ స్టేషన్లో ఆనంద్, స్వప్న గొడవ పడుతూ ఉండడం కనిపిస్తుంది. దానిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
జ్యోతి, నీకు శక్తులేమీ రాలేదు అన్నావు కదా, ఇదిగో నీకు వచ్చిన శక్తి ఇదే. నువ్వు ఆ సర్కిల్ను పెద్దగా చేస్తే మన అందరం అందులోకి వెళ్ళిపోదాం.
అర్జున్, రాజా ఆనందంతో గంతులు వేస్తూ ఉంటారు. జ్యోతి చాలా సంతోషపడుతూ చిన్నగా ఉన్న ఆ పోర్టల్ను పెద్దగా చేస్తుంది. ఆనందం పట్టలేక పవన్ కంగారుగా లోపలికి దూకేస్తాడు. ఆ తర్వాత మిగతా ముగ్గురు కూడా అందులో నుండి లోపలికి దూకేస్తారు. అలా దూకిన వాళ్ళు పోలీస్ స్టేషన్ పైకప్పు పగలకొట్టుకుంటూ కింద పడతారు. అలా పడిన వారిని చూసి ఎస్ఐతో సహా అందరూ ఆశ్చర్యపోతారు. జ్యోతిని చూసిన ఆమె తల్లి ఏడుస్తూ వచ్చి ఆమెని హత్తుకుంటుంది. స్టేషన్లో ఉన్న పోలీసులు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయార్రా? అందరూ మీరు చనిపోయారని చెప్తుంటే ఎంత బాధపడ్డానో తెలుసా? మేము వాళ్ల మాటలేమీ నమ్మలేదు. ఇదిగో ఈ పోలీసులు కూడా అలాగే చెప్పారు. కాని మా నమ్మకమే నిజమైంది. మీరు తిరిగి వచ్చారు.
ఏడవకమ్మా, మేం వచ్చేసాం కదా.
అసలెక్కడికి వెళ్లారు మీరు? మీకేమైంది? అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించింది స్వప్న. ఇంతలో ఎస్ఐ వచ్చి,
అసలు మీరు పైనుండి ఎలా పడ్డారు? ఇక్కడికి ఎలా వచ్చారు?
ఎస్ఐ అడిగిన దానికి ఏదో చెప్పబోతున్న జ్యోతికి పవన్ చెప్పవద్దు అని సైగ చేస్తాడు. తమకు ఉన్న శక్తుల గురించి ఎవరికీ చెప్పకూడదు అని ప్రమాణం చేసిన విషయం గుర్తొస్తుంది జ్యోతికి. కాని ఎస్ఐకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు.
ఇప్పుడు ఈ పోలీస్ వాళ్ళకి ఏం చెప్పాలి?
అని బాగా ఆలోచించి అప్పటికప్పుడు ఒక కథ అల్లేస్తుంది.
మేము ఆ రోజు పొలంలో సెల్ఫీలు తీసుకుంటూ ఉన్నామండీ. అప్పుడే వర్షం మొదలు అవ్వడంతో ఇంటికి వెళ్ళిపోదామని కారు దగ్గరికి వచ్చాం. ఇంతలో మా పక్కన ఒక లారీ వచ్చి ఆగింది. అందులో నుండి క్షణంలో 10 మంది దిగి మా కాళ్ళు చేతులు కట్టేసి మమ్మల్ని కిడ్నాప్ చేశారు.
అందరూ జ్యోతి చెప్పిన మాటలు వింటూ ఉంటే రాజా మాత్రం ఆ ఎస్ఐ మనసులో ఏమనుకుంటున్నాడా అని అతని వైపే చూస్తూ ఉంటాడు.
మరి మీ దగ్గర ఫోన్లున్నాయి కదా, మీరెవరికైనా ఫోన్ చేయొచ్చు కదా?
సార్, మీరు అడిగే ప్రశ్న ఇంకెవరైనా వింటే రికమెండేషన్ కోటాలో జాబ్ వచ్చిందా అని అడుగుతారు సార్. కాలు చేతులు కట్టేస్తే ఫోన్ ఎలా చేస్తారు సార్? అయినా కిడ్నాపర్లు ఏమైనా మా బంధువులా? ఫోన్ ఇచ్చి ఇదిగో బాబు మీ ఫ్రెండ్స్కి పోలీసులకి ఫోన్ చేసి చెప్పు అనడానికి.
అలా అన్న అర్జున్ మాటలు విని స్టేషన్లో కానిస్టేబుల్స్ వాళ్లలో వాళ్లు నవ్వుకుంటారు. దాంతో ఎస్ఐకి బాగా కోపం వస్తుంది.
మీ వెటకారాలు ఆపు. నేను మొదట అడిగిన ప్రశ్న, అసలు మీరిక్కడికి ఎలా వచ్చారు, గాల్లో నుండి ఎలా పడ్డారు, అది చెప్పండి.
సార్, ఇదేమీ సినిమా ట్రైలర్ కాదు సార్. చిటికలో చెప్పడానికి అసలేం జరిగిందని పూర్తిగా చెప్పాలి అంటే పెద్ద వెబ్ సిరీస్ అంత అవుతుంది.
అని చెప్తాడు పవన్. ఇంతలో ఒక కానిస్టేబుల్ వచ్చి ఎస్ఐతో
సార్, మా బామర్ది సినిమాల్లో డైరెక్టర్గా చేస్తున్నారు సార్. ఈ మధ్య బయోపిక్లు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా సార్. వీళ్ళ స్టోరీ కూడా ఒక సినిమా తీపిద్దాం సార్.
నిన్ను సస్పెండ్ చేస్తాను. వెళ్ళి మీ బామ్మర్దితో పాటు సినిమాల్లో ట్రై చేసుకుందుగాని.
అని జ్యోతి వైపు తిరిగి
కోపం తెప్పించకుండా అసలేం జరిగిందో చెప్పండి.
వెంటనే జ్యోతి
సార్, సూటిగా సుత్తి లేకుండా నేను చెప్తాను వినండి. మమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఒక రహస్య ప్రదేశంలో ఉంచారు. ఆ తర్వాత దుబాయ్కి అమ్మేద్దామని ఒక హెలికాప్టర్లో తీసుకుని వెళ్తున్నారు. సగం దూరం వచ్చిన తర్వాత మా అర్జున్గాడు ఎలాగోలా కట్లు తెంచుకొని ఆ హెలికాప్టర్ డ్రైవర్ను పట్టుకొని కొట్టి తలుపు తెరిచాడు. మేము కిందకి దూకేశాం. అలా ఇక్కడ పడ్డాం.
అని చెప్పి ఆయాసంతో ఆపేసింది జ్యోతి. తను చెప్తున్న మాటలని అక్కడ ఉన్న అందరూ చాలా ఆసక్తిగా వింటూ ఉంటారు. చూసారా ఎస్ఐ గారు, నేను అప్పుడే చెప్పాను కదా మా అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు అని. మీరు మాత్రం నమ్మలేదు.
వీళ్ళు అసలు విషయం చెప్పకుండా నిజాన్ని దాయడానికి కట్టుకథలు అల్లుతున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా దొరుకుతారు. ఎలాగైనా వీళ్ళ నోటి నుండే అసలు నిజాన్ని కక్కిస్తాను.
ఎస్ఐ మనసులో అనుకున్న మాటలు రాజా వింటాడు.
ఈ జ్యోతికి పురాణాల మీద ఉన్న పట్టు కథలల్లడం మీద లేదు. ఈ ఎస్ఐ మేం చెప్పింది ఒక్కటి కూడా నమ్మలేదు. ఏం చేస్తాడో ఏంటో ఇప్పుడు.
సార్, త్వరగా జీప్ తీసి పదండి సార్. ఆ హెలికాప్టర్ని చేజ్ చేసి పట్టుకుందాం.
ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ని సార్.
సాయంత్రం వరకు నాకు కనిపించకు. ఈలోగా నాకు కనిపిస్తే ఇంకెవ్వరికీ కనిపించకుండా పోతావు. పో ఇక్కడి నుండి.
అని గట్టిగా అంటాడు. దాంతో కానిస్టేబుల్ భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
సరే, మీ మీద మిస్సింగ్ కేసుంది. ఇప్పుడు నాకు చెప్పిన కథంతా పేపర్ మీద రాసిచ్చి అందరూ సంతకాలు చేసి వెళ్ళండి. మళ్ళీ మేం పిలిచినప్పుడు రావాలి.
సరే సార్.
అలా అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో జ్యోతి రాజాను పక్కకు పిలుస్తుంది.
ఏరా రాజా, ఆ ఎస్ఐ కథంతా రాసి సంతకం పెట్టమని అంటాడేంటి? నేను చెప్పింది నమ్మలేదా?
నీ చెత్త నేరేష్ను నువ్వు. వాడు నువ్వు చెప్పింది ఒక్కటి కూడా నమ్మలేదు. పైగా ఎలాగైనా మన చేత నిజం చెప్పించాలని అనుకుంటున్నాడు. నువ్వు మనల్ని కాపాడినట్టు లేదు, వీడి దగ్గర ఇరికించినట్టుంది.
సర్లేరా, ఇంటికి వచ్చేశాం కదా చాలు. ఈసారి అందరం కలిసి కూర్చొని ఈ కథని ఇంప్రూవ్ చేద్దాంలే.
సర్లే పద, సంతకం పెట్టి ఇంటికి వెళ్దాం.
అలా చెప్పి వాళ్ళ నలుగురూ సంతకం చేస్తారు. వారితో పాటుగా జ్యోతి తల్లిదండ్రులు కూడా ఎస్ఐ చెప్పిన పేపర్ల మీద సంతకం చేసి పిల్లలను ఇంటికి తీసుకొని వస్తారు. స్వప్న మిగతా ముగ్గురి తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్తుంది. దాంతో అప్పటికే జ్యోతి వాళ్ల ఇంటి దగ్గర పిల్లల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. పిల్లలు రావడంతోనే వాళ్లను చూసి అందరి తల్లిదండ్రులు వాళ్లని దగ్గరకు తీసుకొని చాలా ఆనందిస్తారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు నలుగురు మళ్లీ కాలేజీకి వెళ్లడం ప్రారంభిస్తారు. కాలేజ్లో అందరూ ఈ నలుగుర్ని హీరోలా చూస్తూ ఉంటారు. వాళ్ళ నలుగురూ నిజంగానే కిడ్నాప్ అయ్యారని, హెలికాప్టర్లో ఫైట్ చేసి వచ్చారు అని అనుకుంటారు. దాంతో మనం అల్లిన కథ కనీసం వీళ్లైనా నమ్మారు అని నలుగురు నవ్వుకుంటారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఈ సంఘటన జరగకముందు వాళ్ల జీవితం ఎలా ఉండేదో మళ్లీ అలాంటి మామూలు జీవితం గడుపుతూ ఉంటారు. ఒకరోజు రాజా తన కుటుంబంతో కలిసి బస్సులో ఊరు వెళ్తూ ఉంటాడు. దారి మధ్యలో భోజనానికి అని ఒక హోటల్ దగ్గర బస్సు ఆపుతారు. రాజా భోజనం చేశాక అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. ఉన్నట్టుండి ఎవరో ఒక వ్యక్తి ముఖానికి గుడ్డ కట్టుకొని రాజా మీదకి పరిగెడుతూ వస్తాడు. రాజా అతన్ని చూసి కంగారు పడతాడు. ఇంతలో రాజా చూస్తుండగానే ఆ వ్యక్తి కత్తి తీసి రాజాని పొడవడానికి ప్రయత్నిస్తాడు. రాజా పక్కకి తప్పుకోవడంతో ఆ వ్యక్తి గురి తప్పుతుంది. రాజా ఒక్క క్షణం భయపడిపోయి పెద్దగా అరుస్తాడు.
అబ్బా!
దాంతో అక్కడ జనం పోగవుతారు. రాజా కత్తిపోటు నుండి తప్పించుకోవడంతో ఆ వ్యక్తి అక్కడి నుండి పారిపోతాడు. కాని రాజాకి మాత్రం అతనిని ఎక్కడో చూసినట్టు కొంచెం అనుమానం కలుగుతుంది. ఈలోగా అక్కడికి చాలామంది వస్తారు.
ఏమైందిరా రాజా, ఎందుకు అరిచావు?
ఏం లేదు నాన్నా, ఎవరో దొంగ బస్సులో సామాన్లు దొంగతనం చేయడానికి చూస్తుంటే నేను చూసి అరిశాను. నన్ను చూడగానే ఆ దొంగ పారిపోయాడు.
పోన్లేరా, నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదు నాన్నా.
ఆ తర్వాత అందరూ వచ్చి బస్సులో కూర్చుంటారు. మళ్లీ బస్సు అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. కాని రాజా మాత్రం తనని చంపడానికి వచ్చిన వ్యక్తి గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
ఇంతకీ రాజాని చంపడానికి వచ్చింది ఎవరు? అసలు రాజాకి ఉన్న శక్తి గురించి కాని, అతని స్నేహితుల శక్తి గురించి కాని ఈ కాలంలో ఎవరికీ తెలియదు. వాళ్ళు ఎవరికీ ఏమీ చేయలేదు. అలాంటప్పుడు చంపే అంత పగ ఎవరికి ఉంటుంది? మిగతా ముగ్గురు ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందా? తరువాత ఏం జరిగింది తెలుసుకోవాలంటే తరువాయి భాగం కోసం వేచి చూడాల్సిందే.